సద్దలో గోగాకు తినే వాళ్ళకేం తెలుసు ఎండు చేపల రుచి అన్నట్టు. ఈ ఎండు చేపల టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ చాలామంది అంటారు ఈ డ్రైగా ఉండే ఫిషెస్ తినకూడదు, హెల్త్కి మంచిది కాదు అని. నేను ఈ మధ్య ఎక్కడో చదివానండి, చాలా హెల్త్కి మంచి బెనిఫిట్స్ ఉన్నాయంట ఎండు చేపల్లో కూడా. మంచి క్వాలిటీ చేపలు తీసుకున్నామంటే మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అని అన్నారు. కానీ చాలామంది ఇష్టపడరు, అదొక స్మెల్ వస్తుంది, ఇంట్లో చేస్తే వీధి వరకు స్మెల్ వస్తుంది అది ఇది అని అంటారు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కానీ ఒకసారి తిని చూస్తేనే కదా వాటి టేస్ట్ అనేది మనకు తెలిసేది. కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మన పెద్దవాళ్ళు ఇదివరకు కూరల్లో కూడా ఎక్కువగా చింతాకు చింతాకు పొడి అవి వేసి చేసేవాళ్ళు కదా. ఇప్పుడు ఏంటంటే ఆ చింతాకు పొడులు అవి చేతగాక చింతపండు పులుసు వేసుకుంటున్నాం, అంతే తేడా. ఇవైతే తాటాకు చేపలు చిక్కుడుకాయలు వేసి పులుసు పెట్టాను నేను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే బాగానే తింటామండి. కాకపోతే మాకు ఇక్కడ అత్తగారింట్లో పెద్దగా తినరు. కాకపోతే ఇంకా వాళ్ళు తినరు కాబట్టి నేను పెద్దగా చేయను అంతే. కానీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అట్లా వెళ్ళినప్పుడు మేము ఇష్టంగా చేయించుకొని మరీ తింటాము. చికెన్ మటన్ కన్నా ఇవే ఇష్టంగా తింటాము.